హాయ్ అండి అందరికీ, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to my channel. ఏంటబ్బా కీర్తి పింకీని తీసుకొని ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారా? ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లండి. మమ్మల్ని భోజనానికైతే పిలిచిందండి మా అమ్మ. సండే రోజు వ్లాగ్ అండి ఇది. సండే రోజు కుదరక ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను. మా పింకీ చూడండి ఎంత సందడిగా ఉందో, హ్యాపీగా ఉంటుందండి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా. అయితే నాకు అందరూ ఇక్కడే ఉన్నారండి. మా అమ్మ తరపు వాళ్ళు కానీ మా నాన్న తరపు వాళ్ళు కానీ ఒంగోలులోనే ఉన్నారండి. పైగా నాకు దగ్గరలోనే ఉన్నారు. అందుకని నాకు జర్నీ చేసే బాధే లేదండి. ఎప్పుడు ఎవరిని చూడాలనిపించినా టక్కున వెళ్ళిపోవచ్చండి. కరెక్ట్గా 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మా పింకీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఆ హ్యాపీనే వేరండి. అలా నవ్వుతూ ఉన్న మా పింకీని ఇలా ఏడిపించేశాడండి మా తేజుగాడు. క్యూట్గా ఉంది కదా మా బుజ్జి తల్లి ఏడుస్తుంటే. అయ్యో పాపం, అన్నా చెల్లెళ్ళంటే ఇంతే కదండి. కొట్టుకుంటూ తిట్టుకుంటూ మళ్ళీ వాళ్ళే కలిసిపోతారండి. వాళ్ళ మధ్యన దూరడం అనవసరం అనిపిస్తుంది ఒక్కోసారి. చూడండి నవ్వేస్తుంది. ఆఫ్టర్నూన్ భోజనం తిన్నాక కాసేపు అయితే పడుకున్నామండి నేను మా పింకీ. ఇక ఈవినింగ్ కూడా అక్కడే తినేసి ఇంటికి వద్దామని అక్కడే ఉండిపోయామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక రాగాన కదులుతామా? మా అమ్మైనా అంతేనండి, పంపించదు. ఆఫ్టర్నూన్ భోజనానికి పిలిచిన నైట్ కూడా తినేసి వెళ్ళమంటుందండి. అలా అప్పుడప్పుడు సరదాగా గడుపుతామండి, నెలకొక్కసారైనా వెళ్ళి. పింకీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఒక రాగాన కదలదండి. కాసేపు ఉందాం కాసేపు ఉందాం అనుకుంటూ నైట్ అయిపోయిందండి చిన్నగా. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.